చాలా మంది రమేష్ వర్మ పట్టేసి నిన్నే రీహాబిలిటేషన్ చేస్తాను.
Medicover Medicover hospital ప్రారంభించిన నాటి నుంచి వారి యొక్క సేవలు ఒక హాస్పిటల్ కమర్షియల్కే కాకుండా ఎన్నో మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఎన్నో ఇతర ఇతర కార్యక్రమాలకు వాళ్ళు పాలు పంచుకుంటూనే ఇవాళ కొత్తగా రీహాబిలిటేషన్ సెంటర్ని అప్డేట్ చేసుకుంటూ తక్కువ రేట్లో, కాకపోతే ఒక పేరెంట్స్ సర్జరీ అయ్యటమో లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ లేకపోతే ఇంకేదైనా జరిగిన తర్వాత ఇంటికి తీసుకుపోవటం వలన ఎప్పుడు ఏ నిమిషము ఏమి అవుతుందో అనే దాని ఉద్దేశంతో ఇక్కడనే రూమ్లో కనుక ఉంచగలిగితే నెల కానీ రెండు నెలలు ఉంచినా ఆ రేటు కాకుండా ఒక థర్టీ పర్సెంట్ తోటి four thousand five thousand six thousand ఒక రేట్ అనేది ఒకటి స్లాబ్ ఫిక్స్ చేసుకొని వన్ మంత్ అయినా పర్లేదు, టూ మంత్స్ అయినా పర్లేదు, వీళ్ళ కస్టడీలో ఉంటే ఏమవుతుందంటే ట్రీట్మెంట్ అనేది నమ్మకం ఉంటుంది. పేరెంట్స్ కూడా ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉండే విధంగా దీన్ని కొత్తగా అప్డేట్ చేయడానికి ప్రారంభోత్సవానికి నన్ను పిలవటం జరిగింది. నమ్రత గారు మరియు కార్పొరేటర్ గారు, డాక్టర్స్ అందరూ కూడా, వేదిక పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మీ యొక్క సేవని ఇలాగానే కొనసాగి.
తర్వాత రికవరీ అవ్వడానికి ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పడుతుంది. ఇందులో రీహాబిలిటేషన్ ఏదైనా కేసు ఏదైనా కావచ్చండి, పల్మనాలజీ కేసు కావచ్చు, మేడం న్యూరాలజీ కేసు కావచ్చు. రికవరీ అవ్వడానికి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఎవరికైనా పడుతుందండి. కానీ అక్యూట్గా వాళ్ళకు కేర్ అవసరము, పర్యవేక్షణలో అవసరము, హండ్రెడ్ పర్సెంట్ అవసరం, నాలుగు నుంచి ఐదు రోజులు దానికే మనం కాస్ట్ పెడతాం. కానీ ఆ మిగతా ముప్పై రోజులకి ఏం చేస్తాము? ఇంటిలో ఉన్నారనుకోండి, సెకండ్ టైం స్ట్రోక్ వచ్చే ఛాన్స్, సెకండ్ టైం ఇబ్బంది పడే ఛాన్స్ ఎక్కువ ఉంది. అలా కాకుండా డాక్టర్స్ పర్యవేక్షణలో.
Public of Warangal, Hanamkonda, Kazipet, and even in the peripheries, there are patients coming to us. With an excellent team of our doctors here, we are able to treat very critical cases, and to an extent that they have, they came in a critical condition, but they have walked on their limbs with a very good recovery. So, uh, I'm happy to tell you that, that we have, uh, grown to that level. Uh, Medicover Hospital has a vision where we have to grow more and more, and, uh, the benefit should reach to every person in Warangal and the Tri-Cities.